శ్రీకాకుళం టెక్కలి మండలం బొప్పాయిపురం గ్రామం లారీ డ్రైవర్ కు 1 కోటి 83 లక్షల ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి అంటూ నోటీసులు జారీ చేసిన IT శాఖ అధికారులు. దిక్కుతోచక పోలీస్ స్టేషన్ ఆశ్రయించిన బాధితుడు చల్ల నాగేశ్వరరావు. వివరాలు: ఒక సాధారణ లారీ డ్రైవర్ గా పనిచేస్తూ జీవనోపాధి సాగిస్తున్న చల్ల నాగేశ్వరరావుకు 1 కోటి 83 లక్షల రూపాయల ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాలి అంటూ ఈ నెల 5వ తేదీన ఒక లేఖ వచ్చింది. అది చూసిన బాధితుడు దిక్కుతోచని స్థితిలో పోలీస్ స్టేషన్ను ఆశ్రయించి తన ఆవేదన వ్యక్తపరిచాడు. తనకు తక్కువ భూమి ఉందని, నేను 20,000 జీతానికి లారీ డ్రైవర్గా పనిచేస్తున్నానని వాపోయాడు. కొంతమంది తనపై కక్షతోనే ఇలా చేయిస్తున్నారని తెలిపి ఒకసారి IT శాఖ అధికారులు ఒకసారి ఎంక్వైరీ చేసి తనను ఆదుకోవాలని ఆవేదన వ్యక్తపరుస్తున్నాడు.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం చల్లపేట విలేజ్. నాకు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు 1,72,00,000 ఇన్కమ్ పే చేయమని, నాకు 3 సంవత్సరానికి 3 కోట్లు టర్న్ ఓవర్ అవుతుందని నన్ను ఒక నోటీస్ పంపించారు. నేను ఒక లారీ డ్రైవర్ని. నాకు నెలకి 20,000 జీతంతో నా కుటుంబాన్ని పోషిస్తున్నాను. ఇది కావాలని మా చల్ల రమణ నన్ను హింస గత 5 సంవత్సరాలుగా ఆస్తి గొడవలు ఉన్నాయి. అవి నేను కోర్టులో వేసుకున్నాను. కోర్టులో సమాన హక్కు నలుగురికి సమాన హక్కు కింద ఇచ్చారు. అది జీర్ణించుకోలేక నన్ను కావాలని మానసికంగా హింస పెట్టి కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నాడు. ఇది పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేశాను. ఇంకా సైబర్ క్రైమ్ కూడా కంప్లైంట్ చేశాను. దయచేసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇది ఎంక్వైరీ చేసి నా సమస్యను క్లియర్ చేస్తారని. నా ఇంట్లో నాకు సమస్య, పిల్లలతో నా భార్యతో చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మానసికంగా హార్ట్ స్ట్రోక్ వచ్చేటట్టు చేశాడు. దీని సమస్య క్లియర్ చేస్తారని పోలీసు వారిని, ఇన్కమ్ ట్యాక్స్ వారిని మనవి చేసుకుంటున్నాను.